చెప్పండి అమ్మా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది?
మాకు టీఆర్ఎస్ గెలిస్తే బాగుంటుంది.
ఎందుకట్లా?
అన్ని పనులు మంచిగా చేస్తాడు, చెప్పంగానే వస్తాడు. ఫోన్ చేసినా కానీ ఎవరికన్నా పంపిస్తాడు. రోడ్ మంచిగా లేదంటే రోడ్ అన్న మంచిగా చేస్తాడు. రేషన్ లేదంటే రేషన్ కన్నా ఎవరికన్నా ఇస్తాడు. ఏదైనా మంచిగా చేస్తాడు ఆయన.
మరి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయినాక
ఏం చేస్తాడు ముఖ్యమంత్రి? ఏం కాదు.
ఎందుకు ఆయన మొత్తం మీ మహిళలకు తులం బంగారం అన్నాడు, గ్యాస్ అన్నాడు.
మా అస్సలు గ్యాస్ ఇప్పుడు 4 గ్యాసులు ఉన్నాయి, అవే 10,000 రూపాయలు ఇస్తేనే గ్యాస్ వస్తుంది. కరెంట్ బిల్ అదే 1000 రూపాయలు ఇస్తేనే కరెంట్ బిల్ అవుతుంది. ఒక్క 4 మీటర్లు ఉన్నా కానీ ఒక్కటి కూడా ఇది కాలేదు. ఒక్కటి కూడా జీరో బిల్ కాలేదు మాకు, కాలేదు.
జీరో బిల్ కాలేదా? ఒక్కొక్కరికి 2500 ఇస్తానే కదా మహిళలకి.
2500 అని ఇచ్చాడు పైసలు ఇయ్యక చక్కగా పనులు చేయక 2500 ఇస్తాను. ముఖం చూసుకోమని అర్థం.
అంటే మీకు కూడా 6-4 వేలు చేస్తా అన్నాడు పింఛను.
నా అదే మా పాత పింఛన్ కేసీఆర్ పింఛన్ ఉన్నది, ఆ పింఛన్ అయితే అస్సలు లేదు మాకు.
అదన్నా కరెక్ట్ టైంకి ఇస్తాడా?
కరెంట్ టైం గ్యాస్ 9 మొత్తం నెల దాటిపోయినాక ఇస్తాడు పింఛన్.
నెల దాటిపోయినాక ఇస్తాడు.
ఒక 2 నెలలకు ఇచ్చేది 3 నెలలకు ఇస్తాడు, 2 నెలలకు ఇస్తాడు, ఒక నెల పోతాడు. ఇంకేం చేస్తాడు?
ఇట్లయితే ఎట్లా అమ్మ మరి మీకు ఎట్లా గడవాలి మరి?
ఎట్లా గడవాలి? ముఖం లేదు రాతందుకు బస్తీలు వస్తానే లేదు, ఆ మూలకెడిగి అటే పోతాడు, ఇంకా ఇటు రానే రాడు అస్సలు. అంతే పని అన్నది.
అంతేనా?
అంతే. సన్న బియ్యం అంటారు, ఆ బియ్యం నోట్లకు కూడా ఒకటి, ఆ దొడ్డు బియ్యం అన్న న్యాయం ఉండే, సన్న బియ్యం నోట్లకు కూడా ఒకటి అంట చేస్తే ఎక్కువ ఓట్లకు ఆ మూలకెళ్ళి అటే పోవాలి.
ఇప్పుడు మా ఓట్లకు వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఏమని ఆడతారు
ఓట్లకి ఇక్కడ వచ్చేట అవసరమే లేదు.
అంతేనా?
ఆడవాళ్ళ దెబ్బలు తింటారు.
మరి 10 సంవత్సరాలు ఉంటా అంటారు రేవంత్ రెడ్డి.
10 సంవత్సరాలు ఉంటాయి. ఇంకేమిటి చేస్తాడు? ఏం పని చేస్తాడు?
అంతేనా?
అంతే. గట్టిగా మింగేది ఉన్నది కానీ పెట్టేది వాళ్ళకి ఏం లేదు.
ఈ డ్రైనేజ్ సిస్టమ్ ఇదంతా ఏం చూస్తలేరా?
ఆడికెళ్ళి మూలకాడికెళ్ళి చూస్తాడు, ఫోటోలు తీసుకుంటాడు, అటే పీకుతాడు, మరి ముఖమన్నా చూపెట్టాడు. ఆడలు వచ్చేటాలకే వెళ్ళిపోతాడు.
బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండే
బీఆర్ఎస్ ఉండగా మొత్తం వచ్చి అమ్మ చేస్తామమ్మా అనాలే, వారం రోజుల్లో పని చేసిపోవాలి. వారం రోజుల్లోనే అమ్మ చేసేది ఉంది మా బాధ్యతనే మేము చేస్తామని చేయాలి. వాళ్ళు చేయకుండా కానీ బస్తీ లీడర్లన్నా వచ్చి చేస్తాడు. ఇప్పుడు బస్తీకి ఒక్క లీడర్ కూడా లేడు ఇక్కడ, అందరు చచ్చిపోయిన పని ఏం లేదు.
చేస్తుంటారు. ఓకే,
ఎట్లా చేయాలి, ఏం చేయాలి చెప్పండి? ఎట్లా చేస్తే ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి, ఓటు ఎట్లా చేయాలి?
మీకు ఫ్రీ బస్ కూడా ఇచ్చిండు.
ఫ్రీ బస్ ఏమిటికి? మేము బయటికి మా జీతం ఉన్న వాళ్ళకే ఫ్రీ బస్ ఉన్నది. ఏమిటిగా ఫ్రీ బస్? ఆటోలు అట్టిగా సాస్తున్నారు ఆటోలు.
24 గంటలు కరెంట్ ఉంటుంది ఇంట్లో.
కరెంట్ అస్సలే ఉంటలేదు. గంట సేపు గంట సేపు 2-3 మాట పోతుంది పొద్దున్న దాకా.
అంతకుముందు
అంతకుముందు మొత్తం ఇట్లా పోయేదే లేదు, కన్ను మూసేదే లేదు.
ఇప్పుడు మీకు నీళ్ళు వస్తున్నాయి కదా మంజీరా వాటర్, అవి కూడా బంద్ చేసి వాటి మీద కూడా బిల్లు వేస్తా అంటారు కదా.
అయ్యని వచ్చినాక జుట్టు పట్టి ఏం లేదు, మిసాలు గడ్డం పట్టేది అంత పని చేసేట్టు, అంత ఎక్కువ ఏం లేదు. చూడు ఈ రోడ్డు చూడు, రోడ్డు చూసి జరనన్నా ఇది రావాలి. వాళ్ళకి ఏం చెప్పినా కానీ అస్సలు విన్నవాడు చెవులకే రాకొచ్చింది. అమ్మ వేస్తాం అంటే మరి వచ్చేది లేదు, ఇక్కడ ముఖం చూపెట్టేది లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి, ఓట్లకు మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు వస్తారు. పార్టీ గెలిస్తే బాగుంటుంది అంటున్నాం మళ్ళీ.
ఇప్పుడు మళ్ళీ గెలిస్తే కేసీఆరే రావాలి.
ఎందుకట్లా?
చేసిన పని ఆడే పని ఆడనే ఉన్నది, ఎక్కడ చేసిన గొంగడి అక్కడనే ఉన్నది.
ఎందుకు ఇది తోడిరా
తోడి సంవత్సరం ఈ కాలువ కూడా ఎక్కడ చక్కగా కాకొచ్చింది. ఒక్క సంవత్సరం రోడ్డు వలగొట్టి అట్లా నుంచి మళ్ళా ఆ ఇచ్చిన హామీలు యొక్క హామీలు కూడా ఇవ్వలే.
ఏది? మరి వాళ్ళు తులం బంగారం అంటున్నారు,
తులం బంగారము అది ఇవ్వలేదు, ఏది ఇవ్వలేదు.
గ్యాస్ ఇట్లా వస్తుందా?
గ్యాస్ లేదు, గ్యాస్ కూడా ఇవ్వలేదు, ఫ్రీ కరెంట్ కూడా లేదు, ఏది కూడా రావట్లేదు.
ఫ్రీ కరెంటు. మరి ఎట్లా ఇప్పుడు కాంగ్రెస్ లో ఓట్లకు వస్తే ఏం అడుగుతారు?
కాంగ్రెస్ వాళ్ళు ఓట్లు వస్తే ఎలగొట్టేది మొత్తం, వీడికి అవతలికి ఎలగొట్టేది ఉన్నది. మరి దగ్గరికి ఇంటి దగ్గరికి రానియకూడదు. తవ్వింది ఆడిదాడు ఉంచి ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉన్నది. చక్కగా నన్ను చేయాలి కదా. దొంగలు మొత్తం దొంగలే ఉన్నారు.
మళ్ళీ గెలుస్తామంటారు మరి.
ఇంకా గెలుస్తారు, ఇంకేం గెలుస్తారు, పాత బుడిది గెలుస్తారు.
మరి వాళ్ళు మళ్ళీ వచ్చి తులం బంగారం ఇస్తాం అది ఇది అంటే నమ్మే ఓట్లు వేస్తారా?
నమ్మేది కాదు అది, ఈడికే నమ్మినట్టు అయింది, ఇంకేం నమ్ముతాం.
కరెంట్ రావట్లేదు.
కరెంటు అప్పుడు ఇప్పుడు పోతూనే ఉన్నది కరెంట్ పోక ఉంటుంది అది.
బియ్యం అన్న మంచిగా ఇస్తున్నారా?
బియ్యం ఇస్తారు 3 నెలల బంద్ చేసి కోపం లేదు, ఏం లేదు.
కరెంట్ 24 గంటలు ఉంటుందా సిటీలో?
అంత ఆడికెళ్ళి ఉంటుంది ఉండేది. ఎవరు ఇవ్వట కానీ మనది మన టీఆర్ఎస్కి వేస్తామే.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వచ్చినాక
రేవంత్ రెడ్డి కానీ రేవంత్ రెడ్డి అయ్యా కూడా వచ్చినా కానీ పర్వాలేదు.
ఎంత కోపం వస్తుంది ఎందుకే మీకు?
అరే కోపం రానే పడుతుంది, మరి కోపం రా చేసిన పని చక్కగా చేసుకుంటే పోతే ఆనికేస్తుంది మొత్తం. ఇప్పుడు 10 ఏళ్ళు ఇంకా ఆడి ఉంటాడు, ఇంకా నాశనం అయిపోతాడు ఆడి.
ఇంకా 10 ఏళ్ళు ఉంటా అంటుండగా.